నమస్తే, నేను జమీల్, పబ్లిక్ టీవీ వార్తలకు స్వాగతం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో trs నాయకుడు కోరుకంటి చందర్ జన్మదిన వేడుకలను రామగుండం కోరుకంటి యువజన విభాగం విశ్వం కమ్యూనిటీ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చందర్ మాట్లాడుతూ జన్మదిన వేడుకలను ఇంత ఘనంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే రామగుండం ప్రజలకు సేవ చేయడానికి mlaగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బొడ్డు రవీందర్, నూతి తిరుపతి, శ్రీనివాస్, రవి, అశోక్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
చందరన్న నాయకత్వం! జై చందరన్న! జై చందరన్న!
బలహీన వర్గాల ఆశాజ్యోతి కోరుకంటి చందరన్న జన్మదిన శుభ సింగరేణి కార్మికుల రామగుండం ప్రజల అందరి జనం గుండె చప్పుడు
ఈరోజు రామగుండం నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కూడా నా జన్మదిన వేడుకలను నిర్వహిస్తున్నటువంటి నా తమ్ముళ్ళకందరికీ, నా ఉద్యమ సహచరులకు, ఈ యొక్క నా యొక్క ప్రజా ప్రస్థానంలో నా వెన్నుదండుగా ఉంటూ నా తోడుగా ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. తెలంగాణ ఉద్యమంలో ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి ఉద్యమ ప్రస్థానంలో ముందు నిలిచినందుకు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాదరణతోని ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి నాకు ఇంత ఆదరిస్తున్నటువంటి తమ్ముళ్లకు, అన్నలకు అందరికి కూడా హృదయపూర్వకంగా శిరస్సు వంచి ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయేటువంటి కాలంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకుల కుటుంబాలలో, నిరుపేద కుటుంబాలలో వెలుగులు నింపడం కోసం నా వంతు బాధ్యతగా సేవ చేయాలని రాబోయేటువంటి ఎన్నికలలో పోటీ చేయదలిచాను. అందుకోసమే ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వాడలు, అన్ని ఏరియాలు, అన్ని బస్తీలలో పాదయాత్రలు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో కూడా తప్పకుండా మీ సేవ మాకు అవసరమని అందరూ కూడా ఆశీర్వదిస్తున్నందుకు ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, తప్పకుండా మా జీవితం అంతా కూడా ప్రజలకు అంకితం. ఆనాడు తెలంగాణ ఉద్యమ జెండా మోసిన నాడే ఈ యొక్క జీవితం పూర్తి స్థాయిలో అంకితమని ప్రకటించినాం. ఇప్పుడు కూడా మా జీవితమే ప్రజలకే అంకితమని ప్రత్యేకంగా మరి ఒకసారి ఈ యొక్క జన్మదినం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుడు, రామగుండం యువతకు ఆదర్శప్రాయమైనటువంటి మన కోరుకంటి చంద్రన్న గారి జన్మదిన వేడుకలు కోరుకంటి యువత యువజన విభాగం ఆధ్వర్యంలో అన్ని కూడళ్లలో, అటు రామగుండం అయితేంది, ఎన్టీపీసీ, ఎఫ్సిఐ క్రాస్ రోడ్ మరియు చౌరస్తా మరియు గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో పండ్ల పంపిణీ, ఎయిటింగ్ లైన్ కాలనీ, ఫైయింగ్ లైన్ అన్ని డివిజన్లలో కూడా స్వచ్ఛందంగా యువత మరియు మహిళలు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు చంద్రన్న జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక మనిషి ఒక మామూలు వ్యక్తి కాదు, అతను తెలంగాణ రాష్ట్రం కోసము తన జీవితాన్ని కూడా తృణప్రాయంగా, అంటే అన్ని రకాలుగా కష్ట నష్టాలకు ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా నష్టపోయినటువంటి గొప్ప వ్యక్తి. తన జీవితాన్నే ప్రజా శ్రేయస్సు కోసం ప్రజల కొరకు అంకితం చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి ఈ జన్మదిన వేడుకలను జరుపుకోవడానికి ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ముందుకొస్తున్నారు. అట్లాగే కోరుకంటి యువజన విభాగం తరఫున కూడా ఈరోజు మేము గొప్పగా ఘనంగా పండ్లు పంపిణీ చేయడం కానీ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ చంద్రన్న చిరకాలము మంచిగా వర్ధిల్లాలని, అట్లాగే రామగుండం అభివృద్ధిగా చేయడానికి ఎమ్మెల్యేగా ముందుకు వస్తున్నటువంటి కోరుకంటి చంద్రన్నను ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించాలని, ఆశీర్వదించి అన్నను ఘన విజయం సాధించాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ బర్త్డే వేడుకలను జరుపుకున్నాం. జై చంద్రన్న నాయకత్వం, చంద్రన్న గారి నాయకత్వం.